హాయ్ అందరికి, మేమైతే ఇప్పుడు మా కొత్త ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. వర్క్ అయితే చాలా డిలే అవుతుందండి. ఈ కొమ్ములేంటో నా ముఖానికి నాకే అర్థం కాదు, ఎన్నిసార్లు ఏ పనులు చేసినా. చూడండి కొమ్ము లేకపోతే ఎట్టుంది, కొమ్ము అటు కొమ్ము ఇటు కొమ్ము లాగా ఉంది నా పరిస్థితి. డిలే డిలే అవుతుంది అన్నమాట. అసలు ఒక మాదిరికి కాదు. ఈ రోజు వస్తానని చెప్తారు, ఈ రోజు రారు, మళ్ళీ 3 రోజుల తర్వాత వస్తారు, మళ్ళీ కొద్ది పని చేసి వెళ్తారు, మళ్ళీ 2-3 రోజులు పడుతుంది. నాకు అర్థమైంది ఏంటంటే మనం ఏదైనా ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఈ బాధలు ఉండవు. కానీ చిన్న ఇల్లులు కట్టుకుంటే ఖచ్చితంగా ఈ బాధలు పడాలి. ఆగు సమ్ము, అసలు దాని జోలేదు నీకు. మా ఇల్లు అయిపోయేసరికి మా రోడ్డు కూడా నీట్గా అయిపోయేటట్టుంది అనమాట. ఎందుకు తీసి వద్దు, లోపల పెట్టేసి లారీలు వస్తుంది ఈ పక్కకు రా. ఐస్ క్రీమ్ సంగతి ఎందుకు ఇప్పుడు? నిన్న ఐస్ క్రీమ్ గురించి ఆవిడ అడిగింది. ఇక్కడైతే వర్షం పడ్డప్పుడు వాటర్ పోవటం కోసం తోరలు అయితే వేసారనమాట. చెరువులోకి డైరెక్ట్ గా పోతాయి. మా ఇల్లు చూడటానికి అంతకుముందు ఎలా ఉండేదంటే కొంచెం కిందకు ఉండేదన్నమాట, పైన కప్పు కప్పి ఉండేది. బట్ ఇప్పుడు మట్టుకి రేకులు కనిపిస్తున్నాయి, దూరం నుంచి చూస్తున్నా ఇల్లు అయితే అర్థమైపోతుంది. కొంచెం హైట్ పెంచారు కదా అందుకోసం అనేసి. లోపల బొక్కలు అన్ని. డాడీ ఏమంటాడంటే అయ్యా పైకి ఎక్కొద్దు ఏమొద్దు. డాడీ ఏం చేస్తాడు ఆగు, ఖాళీగా కూర్చున్నారా అంటాడు. ఆయన బీపీలో ఉన్నట్టు నాగవే పనులు కావట్లేదను. అదిగో మీ అన్న చూడు ఏషాలు వేసుకుంటే అట్టు కూర్చుండో గాడిద. ఆ ఎప్పుడు దాకా పని చేశారు సార్ మీరు? అడుగుతాలేండి. కొన్ని అద్భుతాలు ఇంటనక జరిగినాయి ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా మనం చేసిన పెంట పనులు ఇవన్నీ కూడా. ఏంటి అంటే గనక ఎప్పుడైనా ఏదైనా మిగిలిపోయింది అనుకోండి, ఈ పక్క ఇక్కడ కనిపిస్తుంది కదా మన బ్రష్లు అవి ఉన్నకెళ్ళి, సో దానికి <laughs> ఆ సంటకి అవి పడేస్తూ ఉండేదాన్ని. రైస్ కానీ కర్రీ కానీ ఎప్పుడైనా పెరుగు మిగిలిపోయినా, సో దానివల్ల కన్నాలు పెట్టినాయి అన్నమాట పందికొక్కులు. ఇదంతా కూడా మేము ఏంటంటే వెనక ఒక ఏమంటారు మళ్ళీ తొందరగా గుర్తొచ్చి చావదు నాకు, ఇది ఒక ప్రాబ్లం వచ్చింది. పాకలాగా మళ్ళీ రేకులు వేసుకుందాం అనుకున్నాము, సూర్లాగా వేసుకుందాం అనుకున్నాం. ఎప్పుడైనా వాషింగ్ మిషన్ తీసుకున్నా లేకపోతే కనుక ఇక్కడ పొయ్యి పెట్టుకున్నా కానీ తడవకుండా ఉండిద్దని. ఈ రోజంట ఇలా గాతాలు తీసి పెట్టాలి కదా ఇనపై, గాతాలు తీస్తుంటే ఇక్కడ పొడిస్తే అక్కడ పగులుతుందంట. సో ఇప్పుడు ఇదంతా పాపం వాళ్ళు పగలగొట్టి మళ్ళీ నీట్గా ఇది చేస్తున్నారు. పొద్దున ఏం తిట్లు ఇక నాకైతే, అటు పోయొద్దంటే ఏం లేదు నువ్వు అనేసి. నేను కావాలని కాదు, మనకు అటు ప్లేస్ ఉంది అందుకోసమే అటు పోసాను అనమాట. సో మనది కాస్త బెడ్స్ కొట్టింది. చూసారు కదా, ఇటంతా మళ్ళీ ఏదో పైన ఇది చేస్తున్నట్టున్నారు, అవన్నీ పడేస్తున్నారు. ఇదిగో ఆ దర్వాజాలు పెట్టడానికి, ఆ కిటికీ పెట్టడానికి రామని ఎన్ని రోజులు అవుతుందో. వాళ్ళు ఈ వర్క్ కంప్లీట్ అయ్యా. ఏం చేస్తున్నారు మీరంతా? మా మామయ్య గారు టాపీ మేస్త్రి అయిపోయారు. ఇది ఏంటి మామయ్య గారు, దాన్ని ఆగని చెప్తా ఏంటది? పందిరా? అటుకు అటుకు, సారీ సారీ, అటుకు కోసం ఈ కష్టాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక కడ్డీ పెట్టి అక్కడ ఒక కడ్డీ పెట్టారు, దానికి సిమెంట్ వేసి పూడుస్తున్నారు. అది అక్కడ ఇలా పొడుగ్గొచ్చిద్ది, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉండటానికి. ఇదిగోండి ఇక్కడ ఒక రంధ్రం పెట్టారు, సో అక్కడికి కనెక్షన్ అన్నమాట. సిమెంట్ వేసి పూడ్చి స్ట్రాంగ్ చేస్తున్నారు. మా వాళ్ళేమో అది పడైపోతే ఇది పడేటట్టుంది, ఇది పడైపోతే అది పడేటట్టుంది. సో చెప్పుకోవటానికి జోక్గా అనిపించిన ఎప్పుడు పారు నువ్వు ఇల్లు కట్టేది అనిపించింది ఒక్కొక్కసారి. పర్లేదులే, it's okay, కొద్ది నిదానం కట్టుకుంది కానీ అని నాకు నేను అనుకుంటాను. మనం ప్రతి ఒక్క సిచ్యువేషన్ నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము. ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయటం వచ్చినప్పుడు ఇంకొన్ని సిచ్యువేషన్స్ మనకు ఎదురైనప్పుడు హ్యాండిల్ చేయటం వచ్చింది. కొంతమందికి అవగాహన కోసం మన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాము. ఇలా నేను వీడియోస్ తీసి పెట్టుకుంటున్నాను అంటే నేను ఎక్కడ గిల్టీ ఫీల్ అవ్వట్లేదు. I'm proud, నాకు నేను హ్యాపీగా ఉన్నాను అండ్ మా ఫ్యామిలీ హ్యాపీగా ఉంది. సో ఎస్, ఇప్పుడు ఉన్నది అమ్ముకొని కట్టుకోవటం కంటే నువ్వు కష్టపడి సంపాదించిన రోజే కట్టుకుంది కానీ ఏముంది. ఇంకొకటి ఏంటంటే అంతేలే ఇప్పటికైతే. ఏం చేస్తున్నావు దిగు, ఏం చేస్తున్నావు పైన? ఊకినే కాదు ఏం కాదు, దిగు జారిద్ది. ఎందుకమ్మా? అయ్యో అసలు ఈ పిల్ల పిల్ల కాదుగా, రాళ్ళందోయమండా. ఇదిగోండి మన డ్రాగన్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట, మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. ఇది ఒకటి ఉంది కదా, అండ్ పువ్వు అయితే ఇదొకటి. అమెరికా వెళ్ళే ముందు అయితే ఒక రెండు పూలు వచ్చినాయండి, దిష్టి వల్ల ఏమో పోయినాయి కానీ. సో ఇదిగోండి, నేను వచ్చిన తర్వాత అంటే దాదాపు 1 మంత్ ఎబోనే అవుతుంది. సో అదొకటి ఫస్ట్ ఫ్రూట్ అయింది, ఇది సెకండ్ ఫ్రూట్. సైజులు ఎలా ఉన్నా పక్కన పెడితే ఇవి కాస్తాయా కాయవా, మీషో నుంచి తెప్పించుకున్నవి. చాలా మంది రివ్యూస్ కూడా అడుగుతున్నారు, మీ డ్రాగన్ చెట్టు ఎలా ఉంది ఎలా ఉందని అడిగేటోళ్ళు. సో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అనేసి నేను కాయ కాస్తే చూపిద్దాం అనుకున్నా. తొందరగా వచ్చిద్ది అనుకుంటున్నా, పలక్కి పింక్ కలర్ లో వస్తుంది. ఇది కూడా ఈ యొక్క చెట్టు నుంచే అండి. ఇదిగోండి, ఈ దేంట్లో అయితే ఉందో ఆ ఒక్క చెట్టు నుంచే. ఇదిగోండి చూసారా, ఈ చెట్టు కాదనమాట, అది ఈ చెట్టు నుంచే పోయింది. ఈ గుబ్బరి అంతా అదొకటి ఇదొకటి ఇదొకటి అయింది. ఇది ఉండిద్దో లేదో నాకు తెలియదు, ఎందుకంటే మునుపు అట్లే వచ్చినాయి, ఇది అయిపోయినాయి. నాకు తెలిసి కాయ ఇదిగోండి ఇంతే వచ్చిద్ది అనుకుంటా, ఏడు వరకు చిన్న కాయ లెక్కే. పువ్వు అర్థం అయిపోతుంది మనకి, చూడాలి మరి ఎంతవరకు ఇది అయ్యిద్ది అన్నది. నేనేమో ఈ తోటకూర ఈడ ఇదైనా సరిపోదు కూరకనేసి చక్కగా విత్తనాలు అటు వేసానండి. వాళ్ళేమో ఆ రాళ్ళు దోలుకొచ్చి పెట్టి అసలు అదంతా కూడా ఎలా చేశారు. నేను ఒక రోజు కూర అయినా ఇద్దని ఎంత ఆశపడ్డాను, కుదరకుండా అయిపోయింది. ఇదిగోండి షూలన్నీ కడిగి ఇలా పెట్టుకున్నారనమాట నీట్గా. దాని నిండా దుమ్ము ఎంత ఉందో తెలియట్లేదు వీళ్ళకి, మళ్ళీ రోడ్డు మీద దుమ్ము అంతా దీంట్లోనే పడుతుంది.
హలో గాయ్స్, మైక్ ఆన్ చేసిన.
ఇప్పుడు ఏంటంటే మునుపు రోడ్లు కొంచెం హైట్ తక్కువ ఉండేది, కానీ ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ఇక్కడ మనం రేకుల కాడ లోపల కూర్చున్నది కూడా కనపడిపోద్ది అనమాట. అదిగో చూసారా, అలా కనిపిస్తూ ఉండిద్ది. దీంట్లో అయితే లైటింగ్ లేదు ఫ్రెండ్స్, కొంచెం లైటింగ్ తక్కువ ఉండిద్ది, ఏమనుకోవద్దు. నాకు కొంచెం దూరం వెళ్తాను. కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, దేని గురించి, ఆ ఇల్లు బాగా చేసుకోకుండా ఆ చెదలు ఉంచుకొని ఎలా ఉన్నావు అని. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను, 20 డేస్ తర్వాత నేను ఇంటికి వచ్చాక ఇల్లు అన్నది ఎలా మారిపోయిందో. నేనైతే దాన్ని బాగా కూడా చేయలేదు. ఇక మేము ఎలా అయితే అనుకున్నామో ఇంటిని క్లీన్ చేసుకుందామని అలా ప్లాన్ చేసాము అనేసి. అయితే ఎవరు చూడకుండా ఉండరు. ఇప్పుడు కిటికీ కూడా మాకు గాలి రాకుండా చలికాలం దానికి కాగితాలు పెట్టేశా. సో అందుకనే కనపడలా, దానికి చెదలు వచ్చింది. టీవీ వెనకమాల ఉంది, దానికి బోర్డు, అది ఊకే టీవీని తీసి క్లీన్ చేయటానికి అక్కడ ఏం లేదు. ఎత్తి పొడుపు మాటలు అవసరం లేదు నాకేమి. నేను ఇప్పుడు యూట్యూబ్లో చూపిస్తున్నానంటే నా 100 లైఫ్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టను, జస్ట్ 20%. నేను చేసే వర్క్ అంతా డైలీ నేను ఇదే గీకుతున్నా ఇదే తోముతున్నా అని చూపిలేను. నాది బ్లాగింగ్ ఛానల్ కాబట్టి జనాలకి ఇంట్రెస్ట్ ఏది ఉండిద్దో అది చూపిస్తా. ఇప్పుడు నేను అదే తీసి పెడుతున్నాను అనుకోండి, సింపతి గెయిన్ అంటారు. అలా అనేవాళ్ళు ఉన్నారా లేదా మీరే చెప్పండి. సో ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఆలోచించితే ఇక నేనేం చేయలేను. అంటే మీకు ప్రతిసారి నేను సంజాయిషీలు ఇచ్చుకుంటూ ఉండాలంటే నా వల్ల కాదు.
ఉన్నాయి, చాలా ఉన్నాయి మాట్లాడుకున్నాయి, మాట్లాడుకుందాం మనం ఒకరోజు ఒక వీడియో టైం పెట్టుకొని మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదో ఒకటి అనడానికి వస్తారు, రారని చెప్పట్లా. అనేవాళ్ళే ఎవ్వరు కూడా సహాయం చేసేవాళ్ళు ఉండరు. మీకైనా సరే నేను చెప్పేదాన్ని వచ్చి మీకు ఏమైనా కావాలని సహాయం చేయగలనా? నా వంతు చేయగలను, కానీ నా తాహతకు మించి మీకు చేయలేను కదా. సో మీ వంతైనా నాకేం చేయగలరు? చూడగలిగితే వీడియో చూడండి, హ్యాపీగా ఫీల్ అవుతే ఒక లైక్ చేయండి, వీలైతే ఒక షేర్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అంతే కదా. ఇప్పుడు చాలా విషయాలు జరుగుతున్నాయండి, చాలా మంది చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు, చెప్పాలంటే ఇది అయిపోతున్నారు. సో మనం ఏంటంటే ఉన్న రోజులు హ్యాపీనెస్ మంచిదా? నేను మీకేమి అజాత శత్రువుని కాదు కదా, నా వల్ల మీరు నరకాలు ఏమి చూడట్లేదు కదా, అంత కక్ష ఎందుకు నా మీద మీకు, అవునా కాదా? సో మీరు అనే మాటలు నాకెంత హట్టింగ్గా ఉంటాయి అంటే, ఆడదాన్ని నేను ఇంట్లో క్లీన్ చేసుకోనా అసలు, నాకు భలే అనిపించినాయి అండి ఆ మాటలు. కొంచెం నేను చెప్పాను 20 డేస్ అవుతుంది కదా నేను అమెరికా వెళ్ళి, సో దానివల్ల ఇల్లు అన్నది వచ్చాక నీట్గా లేదు, నేనైతే ఏం చేయదలుచుకోలేదు, ఓపిక లేదు. సో ఇది ఎలాగో పడేయాలన్న ఫీలింగ్లో ఉన్నాం కాబట్టి పైకప్పు నేను ఏం చేయలేదు అనేసి చూపించా. ఆ వీడియోలో కూడా చూడండి మీరు, షార్ట్ వీడియోలో చెప్తా చూడండి. అది ఇదంతా కంప్లీట్గా ఊడవాలి, అక్కడేమో రాళ్ళు వేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇదంతా పగిలిపోయింది అని మా డాడీ వాళ్ళు అయితే మొత్తం పగల కొట్టేశారు. ఇప్పుడైతే ఆ కంకర రాళ్ళు అయితే వేసేసి సిమెంట్ వేయాలనుకుంటున్నారు. ఇప్పుడైతే వేస్తున్నారు. ఈ కడ్డీ మాత్రం పాతే ఫ్రెండ్స్. మా అన్నయ్య అక్కడ కష్టపడి ఉసుక సిమెంట్ కలిపి ఇదేంటి వాటిలో పెడుతున్నాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, మా మమ్మీ ఏమో లోపల ఊడ్చుకుంటూ వస్తుంది లోపల తుక్కంతా. ఇక్కడ మా తాతయ్య మా డాడీ ఏమో కష్టపడి మరీ సిమెంట్ వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా మీద వస్తున్నాడు మా అన్నయ్య. గైస్, ఇక్కడైతే వీళ్ళు సిమెంట్ ని కలుపుతున్నారు. వీళ్ళు కలపటం ఏమో కానీ అదంతా బొక్కలోకే పోతుంది కదా తాతయ్య, పోవాలని కలుపుతున్నారా చూడండి ఫ్రెండ్స్. అక్కడ మా అన్నయ్య ఏమో తట్టెలో దాంట్లోకి ఎత్తుతున్నాడు, మా డాడీ ఏమో తెచ్చి పోతున్నాడు. ఇదంతా అయితే పగల కొట్టేశారు because of ఇక్కడ అన్నం పట్టడం వల్ల పందికొక్కులు ఎలుకలు వచ్చేసి తవ్వేసాయంట. అందుకని ఇక్కడ కంకర రాళ్ళు అయితే వేసారు తీసుకొచ్చి.
ఇదేమో ఇక్కడ పైన మొత్తం రేకులు వేసేద్దాం, ఇటు ఏమైనా పెట్టుకోవడానికి ఉంటాయి అనేసి ఇవి పాతారు. మార్నింగ్ వీటికి బొక్కలు పెట్టేటప్పుడు తెలుస్తుంది, అందుకే దీన్ని కూడా పగలగొట్టేసి దీని మీద కూడా సిమెంట్ వేసేద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ బొక్క ఉందనేసి అక్కడ నీళ్ళు పోస్తూ సిమెంట్ వేస్తున్నారు. ఇక్కడ మా అన్నయ్య ఏమో చూడండి సిమెంట్ని ఇసుకని కలిపి దీంట్లోకి వేస్తుండు. మా మమ్మీ కష్టపడి మరీ ఊడ్చుకుంటూ వస్తుంది, ఎందుకో మట్టి పోవట్లేదు అనుకుంటా.
ఎందుకు మేడం మీరు ఇంత కష్టపడుతున్నారు?
చూసారా ఫ్రెండ్స్, మా మీద ఎంత అబండాలు వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి, మా అన్నయ్యకి లైట్ కావాలని వీడియో తీయమంటాను ఎంతసేపు, నా వల్ల కాదు friends. Bye friends, tata friends, see you friends. చూడండి, మా కొట్టు అయితే ఇన్ని రోజులుగా తెరవకపోవటం వల్ల ఇలాగైతే ఉంది. అక్కడ స్టాక్ అక్కడే ఉంది. ఇప్పుడు ఎందుకు తీసాను అంటే నేను రేపు స్కూల్కి వెళ్తున్నాను, బుక్స్ అయితే కొనుక్కోలేదు, అందుకని ఒక ఇంట్లో ఉన్న బుక్స్లోనే వైట్ బుక్ అని 4 రూల్ బుక్ ఒకటి తీసుకున్నాను. 2 పెన్సిల్, లిడ్ పెన్సిల్ ఆల్రెడీ ఉంది, లిడ్ బాక్స్ లేక లిడ్ బాక్స్ ఇంట్లో పేస్ట్ అయిపోయింది, అందుకే పేస్ట్. ఇవన్నీ తీసుకొని అయితే మనం ఇంకా బయలుదేరిపోదాం. వీటి కోసమే నేనైతే ఇక్కడికి వచ్చాను. రేపైతే నేను స్కూల్కి వెళ్తాను, ఇలా వెళ్ళాలి, అందుకని ఇవి తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా కొట్టు పరిస్థితి, ఎక్కడ స్టాక్ అక్కడే మిగిలిపోయింది. ఎప్పుడైనా సామాన్లు కావాలంటేనే ఇక్కడికి వస్తాం మేము. అంటే సామాన్లు కావాలంటే ఇలాగ ఏమైనా బుక్స్, ఇంట్లో కావాల్సిన సరుకులు అవి కావాలంటే తీస్తారు, లేదంటే ఇంక ఈ కొట్టు ఇట్లానే ఉంటుంది. ఈ ఇంటి పని అయ్యేంత వరకు మేము ఇక్కడికి వచ్చాక ఇంకా మళ్ళీ ఎప్పుడు లెక్క తీస్తాం. ఇప్పుడు దాకైతే ఈ కొట్టుకు బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్.
బ్యాక్గ్రౌండ్ చూసి అస్సలు భయపడకండి. బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే బయట వర్షం వస్తుంది అనేసి లోపల బట్టలు అయితే వేసామన్నమాట. సంయుక్త వాయిస్తో నాకైతే భలే కనిపించింది. అసలు చెప్పాలంటే నిన్నటి వీడియో కంటే ఈరోజు వీడియో ముందు పెట్టాల్సింది, బట్ నేను ఇది ఎడిటింగ్లో ఎక్కడ మిస్ అయ్యాను, ఆపేద్దాం అనుకున్నాను. కానీ సంయుక్త వాయిస్ విన్న తర్వాత ఈ వీడియో ఖచ్చితంగా పెట్టాలి, చాలామంది సంయుక్తని ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, మా పాప లెక్కే అండి, ఎంత క్యూట్గా ఉంది అది ఇది అనేసి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అందుకని మీ అందరి కోసం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ వీడియో నచ్చితే please like and share, subscribe చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. సంయు వాయిస్తో వీడియోస్ ఉంటే బాగుండిద్దా లేదా అన్నది బ్యాక్గ్రౌండ్లో ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ అనేవి ఎప్పుడూ నా మీద మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, love you all. మన ఛానల్లో చాలా లాంగ్ అండ్ షార్ట్ వీడియోస్ ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. Thank you.